చాలా మంది ప్రతిరోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేస్తూ ఉంటారు. పసుపు కలిపిన నీటితో స్నానం చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో పసుపుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా స్నానం నీటిలో పసుపుతో స్నానం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మీ జీవితంలోని అనేక సమస్యలను తొలగిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం పసుపు శరీరం నుంచి ప్రతికూల శక్తిని తొలగించి శుద్ధి చేసే లక్షణాలను కలిగి ఉంటుంది. స్నానం నీటిలో పసుపును జోడించడం వల్ల అదృష్టం వెంటాడుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం పసుపు బృహస్పతి గ్రహంలో ముడిపడి ఉంటుంది. పసుపుతో స్నానం చేయడం వల్ల జాతకంలో బృహస్పతి గ్రహం మారడం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా ఎంతో కాలంగా వివాహం జరగక పెళ్లి గడియల కోసం ఎదురు చూస్తున్న వారు ఒక బకెట్ నీటిలో చిటికెడు పసుపు కలిపి ప్రతిరోజు స్నానం చెయ్యాలి. ఇలా పసుపు నీటితో స్నానం చేయడం వల్ల త్వరగా వివాహం జరుగుతుందని నమ్మకం. బకెట్ నీటిలో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి స్నానం చేస్తే అనేక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి కూడా సహాయపడుతుంది. పసుపులోని యాంటీబయాటిక్ లక్షణాలు వర్షాకాలంలో అంటువ్యాధులు రాకుండా నిరోధిస్తుందని చెప్తున్నారు.